రైతు భరోసా డబ్బులు అయితే ఇవాళ రేపు చూసుకున్నట్టయితే 2-3 ఎకరాల వరకు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వీడియోని అయితే పూర్తి వరకు చూసినట్లయితేనే ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అనేది ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. ఈ రోజు నుండి రేపు ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇవాళ లేదా రేపు ఖచ్చితంగానైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, మనకి ఇప్పుడే వచ్చిన వార్త ఇది. రాష్ట్ర ప్రభుత్వం 2 ఎకరాల లోపు భూమి కలిగిన రైతులందరికీ ఇవాళ లేదా రేపు ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుందన్నమాట. ఇప్పటికే ఒక్కో ఎకరం ఉన్న 17 లక్షల మంది రైతుల ఖాతాలో సర్కార్ వచ్చేసి గురువారం రోజు అయితే మనకైతే జమ చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ కాడ నుంచి ఒక రూపాయి కూడా కట్ కాదు. అలాగే మీ దగ్గర నుంచి ఏ ఒక్క పైసా కూడా ఆశించకుండా ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ముందుగా తెలుసుకోవాలంటే మరి మీ యొక్క జిల్లా ఉందా, అలాగే మీకు డబ్బులు అనేవి మరి ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి అనేది మీకు ముందుగా తెలుసుకోవాలంటే తప్పకుండా అయితే ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ ఉదయం 10 గంటల నుండి వెళ్ళి 1, 2, 3 ఎకరాల వరకు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడనైతే మీకు ఇక్కడ న్యూస్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడే వచ్చిన వార్త మనకి ఇప్పుడే రైతు భరోసాకు సంబంధించి ఇవాళ లేదా రేపు ఖాతాలోకి డబ్బులు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. రైతు భరోసా డబ్బులు ఇక పడడం అయితే జరుగుతుందన్నమాట. మొన్న గురువారం చూసుకున్నట్టయితే 17 లక్షల మంది రైతుల ఖాతాలోనైతే పడ్డట్టయితే తెలుస్తుంది. మనం జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుందన్నమాట. జిల్లాల యొక్క పూర్తి సమాచారం ఏ ఏ జిల్లాలో ఎన్ని లక్షల మందికి పడ్డాయి, ఎన్ని వేల మందికి పడ్డాయి కూడా మనం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరైతే నిన్నటి వీడియోనైతే మీరైతే చూసుకోవచ్చు అనమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే గంటనైతే ఆల్లో పెట్టుకున్నట్లయితే మీకు ఏ జిల్లాలో ఎప్పుడు నిధులు అనేది ఎంత జమ చేసినాయి కూడా మనం స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ ఎవరైతే ఇంకా ఒక ఎకరం వరకు జమ కాలేదో వీరందరికీ కూడా ఏఈఓ వారైతే లేదా ఏఈఓను అయితే సంప్రదించాలి. కాగా ఏటా ఎకరాకు మనకు 12,000 రూపాయల చొప్పున అయితే పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. ఖచ్చితంగానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క తోటి రైతులకు అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికైనా చాలా ఆలస్యమైనట్టు తెలుస్తుంది. ఈ రైతు భరోసా పథకం అనేది ఒక ఎకరం వారికి అయితే పూర్తిగానైతే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. ఒక ఎకరం ఉన్న వారికి 17 లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈరోజు మనకు సోమవారం అన్నమాట. ఈరోజు చూసుకున్నట్టయితే 1, 2, 3 ఎకరాల వరకు అయితే ఈరోజు, రేపు మంగళవారం అన్నమాట. రేపు ఇవాళ ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడతాయని అయితే మనకి ఒక న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ యొక్క సోదరులు అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. తప్పకుండానైతే అందరైతే వీడియోని అయితే లైక్ చేసినట్టయితే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. Thank you guys, thanks for watching. జై జవాన్, జై కిసాన్.